జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశము నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి, DCC అధ్యక్షుడు గాజంగి నందయ్య ప్రత్యేక ఆహ్వానితులుగా వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికల్లో కార్యకర్తలే రథసారథులని ఆయన అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి రెండు వేల పంతొమ్మిది మినహా Jagtial మున్సిపల్ పై కాంగ్రెస్ జెండా ఎగరవేశామని జీవన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ Jagtial పట్టణంలో ఆధిపత్యం కొనసాగుతోందని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఐదేళ్ల మున్సిపల్ పాలనలో పదహారు మంది కమిషనర్లు మార్చిన బీఆర్ఎస్ ఘనత అని అన్నారు. ఏసీబీ దాడులు, విజిలెన్స్ తనిఖీలు, ఎనిమిది మంది అధికారులు జైలు పాలయ్యారని, బీఆర్ఎస్ పాలనకు అది అద్దం పట్టిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో ఆదర్శంగా నిలిచిందని, నిత్యం త్రాగునీరు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీదని జీవన్ రెడ్డి అన్నారు. వైఎస్ పాలనలో Jagtial కేవలం రెండు వందలకే ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో అంగడి చిట్టి లేని ఏకైక మున్సిపాలిటీ Jagtial Municipality అని ఆయన అన్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ నినాదించి కోదండ రామాలయం భూములు కాపాడినానని, నాటి నుండి నేటి వరకు తాను ధర్మానికి కట్టుబడి ఉన్నానని, ఎవరైనా రాజ్యాంగ నిబంధనలు గౌరవించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంగట్లో సరుకు కాదని హెచ్చరించారు. జేబు నింపుకోవాలని తాపత్రయపడే వాళ్ళు ఉన్నారని జాగ్రత్త అని అన్నారు. పదేళ్లు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు కొట్లాడామని, రాజకీయ పదవి అంటే సేవ చేయాలని కోరుకుంటున్నామని, జేబులు నింపుకోవడం లేదని అన్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు వెంకటస్వామి మాట్లాడుతూ నిజమైన కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారని, వలస వచ్చిన వారు ఎంజాయ్ చేస్తున్నారని అన్నారు. తప్పుడు సమాచారంతో వలసలు రాజ్యాంగ విరుద్ధమైనవని, తాము వాటిని సమర్థించడం లేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం జీవన్ రెడ్డి పోరాటం చేస్తున్నారని, రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నారని అన్నారు. పార్టీ ఏదైనా అయారాం గయారాంతో నడవదని, జీవన్ రెడ్డి వంటి వాళ్లతో పార్టీ బతుకుతుందని ఆయన అన్నారు. నిజంగా జీవన్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేయాలని, కష్టకాలంలో పార్టీని ఆయన కాపాడారని గుర్తు చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చేయని ఒత్తిడి లేదు, సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారని అన్నారు. ఒత్తిడికి తల వంచితే జీవన్ మినిస్టర్ గా ఉండేవాడని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గాజంగి నందయ్య మాట్లాడుతూ కలిసికట్టుగా కృషి చేసి Jagtial మున్సిపల్ ఎన్నికల్లో జెండా ఎగరవేయాలని, Jagtial జిల్లాలోని ఐదు మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేలా కృషి చేస్తామని ఆయన అన్నారు.
రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారు ఏదైతే సూచన చేస్తారో అట్టి సూచన ప్రకారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కలిసికట్టుగా కుటుంబంలాగా పనిచేసుకుంటూ Jagtial మున్సిపాలిటీలో యాభై కౌన్సిలర్ టికెట్లను ఏవైతే యాభై కౌన్సిలర్లు ఉన్నదో యాభై కౌన్సిలర్లు అందరూ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి వారు ఏదైతే సూచించారో వారినే గెలిపించుకోవాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. నాకు జిల్లా అధ్యక్షులైన నెల పదిహేను రోజులు అవుతుంది. జిల్లా అధ్యక్షులు అయినాక మొట్టమొదటి ఎలక్షన్ వచ్చేసి గ్రామ పంచాయతీ ఎలక్షన్ అయినాయి. మా అబ్జర్వర్ కూడా స సవివరంగా రెండు నిమిషాలు సమర్పిస్తాం. ఏది Jagtial జిల్లాలో మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు ఉంటే రెండు వందల తొంభై ఐదు గ్రామ పంచాయతీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది సార్.
రెండోది వచ్చేసి డెబ్బై రెండు గ్రామ పంచాయతీలు టీఆర్ఎస్ కైవసం చేసుకున్నది. అట్లాగే బి బీజేపీ ఇరవై తొమ్మిది కైవసం చేసుకున్నది. దీనిలో బీఆర్ నుంచి బీఆర్ఎస్ నుంచి వెళ్ళి బీజేపీ నుంచి వెళ్ళి మళ్ళొక పది మంది వలస వచ్చారు, కాంగ్రెస్ పార్టీలో కలిసారు. ఒకటి ఐదుగురు వచ్చేసేమో మన మంత్రి గారి నియోజకవర్గంలో, ఒక నలుగురు వచ్చేసేమో కోరుట్ల నియోజకవర్గంలో. టోటల్ మనం త్రీ హండ్రెడ్ ప్లస్ అయినాం సార్. ఫ్యాక్ట్ గెలిచింది మాత్రం రెండు వందల తొంభై ఐదు మందిమే. జనం ఎట్లున్నారంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కడ ప్రవాహిస్తే కాలువను అడ్డే కొడతాం. అంటే రూలింగ్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వలస వచ్చారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆషమాషి పదవి కాదు, మనం అనుకున్నంత ఈజీ ఉండదు. ముళ్ళ కిరీటం పెద్దలు నాకు పెట్టింది, ముళ్ళ కిరీటం పెట్టిర్రు, దాన్ని సమన్వయం చేసుకోవడానికి తలపాన తోక్కొస్తుంది నాకు ఈ కొద్ది రోజుల్లో. కానీ వారి నిబద్ధతను నమ్మి పెట్టింది కదా, ఆ నిబద్ధతను కాపాడే బాధ్యత నా మీద ఉంది. నేను మన కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని చెప్తున్నా, ఎట్టి పరిస్థితులలో నా బాధ్యతను నివర్తిస్తా, జీవన్ రెడ్డి గారికి చెడ్డ పేరు రాకుండా కాపాడతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
మున్సిపల్ ఎన్నికలకు సమయం ఆసన్నమైంది కాబట్టి రాబోయే మున్సిపల్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని జగిత్యాల పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల కాంగ్రెస్ పార్టీని ఈ రాబోయే ఎన్నికలకు సమాయుత్తం చేయాలనేటువంటి ఒక భావనతోని మరి ఈరోజు ముఖ్యంగా ఈ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహింప చేసుకోవడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్ అంతా మీ మీద ఆధారపడి ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ముందు నుండి కూడా వీళ్ళ కార్యకర్తలే రథసారథులు. వీళ్ళ జగిత్యాల పట్టణం వీళ్ళ మనకు అంటే నాకు తెలిసి నేను ఎనభై ఏడుకి వెళ్ళి నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుండి నేను ప్రత్యక్షంగా మున్సిపల్ ఎన్నికల్లో మరి బాధ్యత నిర్వర్తిస్తున్నాను. ఎన్నికల్లో ఎనభై ఏడుకి వెళ్ళి ఇప్పటి వరకు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కేవలం మొన్న రెండు వేల పంతొమ్మిది ఒక్కసారి మినహా అంటే జగిత్యాల పట్టణంలో ఆది నుండి ఈనాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యమే కొనసాగుతుంది. మధ్యలో ఒక్కసారి మాత్రమే ఏదైతున్నదో టిఆర్ఎస్ పాలనకు వచ్చి మరి ఏ విధంగా పాలన కొనసాగిందో మనకు తెలియదు కాదు. సరే, ఇప్పుడు నేను చెప్పాలంటే మరి చెప్పాల్సి వస్తే తప్పనిసరి.
ఒక్కసారి పాలనకు వచ్చి ఐదేళ్ల కాలంలో పదహారు మంది కౌన్సిల్ చైర్మన్ ఒకసారి కమిషనర్ మార్చుకున్నారా? ఐదేళ్ల పాలనలో టిఆర్ఎస్ యొక్క పనితనం పదహారు మంది కమిషనర్లను మార్చిందని చెప్పి అంటున్నా. అంటే ఆరు నెలలకు ఒక కమిషనర్ మార్చుకున్న పనితనం వాళ్ళదని చెప్పి అంటున్నా. ఒక ఎనిమిది మంది ఏదైతున్నదో మున్సిపల్ అధికారులు జైలు పాలైంది. ఎనిమిది మంది అధికారులు ఏదైతే జైలు పాలైంది. మీకు ఏసీబీఏ కానీ విజిలెన్సే కానీ వాళ్ళు ఏదైతుందో అభివృద్ధి గురించి మాట్లాడడం చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? వీళ్ళ అభివృద్ధి అభివృద్ధి అనేది నిర్మాణాత్మకం కొనసాగాలని అంటున్నా. అభివృద్ధి అనేది నాయకుల జేబు నింపడానికి కొరకు కాదు. అభివృద్ధి అనేది నాయకుల జేబు నింపడానికి కొరకు కాదని చెప్పంటే నేను నిజంగా చెప్తూ పోతుంటే మా మిత్రులు ఇవాళ బస్తీ దవాఖాలు మాట్లాడతారా? ఈ బస్తీ దవాఖాలు ఇవ్వాలి కాదు నాయన, మేము ఇరవై ఏళ్ళ కింద ఏర్పాటు చేసిన ఇరవై ఏళ్ళ కింద అని చెప్పి అంటున్నాను నేను. ఈ బస్తీ దవాఖానాలు అలా గాంధీనగర్ ఏదైతుందో అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసిన గాంధీనగర్లో, శిలాగడ్డలు ఏదైతున్నదో మా దళిత సోదరులకు మా మైనార్టీ అల్పసంఖ్యాక వర్గాలకు ఏదైతే సౌకర్యం ఉండాలని చెప్పని అక్కడ ఏదైతున్నదో అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసింది. అన్నమూరి రాజకీయ ఏరియాలు ఏదైతుందో అర్బన్ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసినాం. అదే మిషన్ కాంపౌండ్. అదే నీకు నాకు చిత్రమే అంటున్నా నేను. నువ్వు పదేళ్ళు నిద్రపోయి పదేళ్ళు నిద్రపోయి పదేళ్ళు జేబు నింపుకున్న కాడికి నింపుకున్నారా? అది చాలదన్నట్టు ఏదైతుందో మళ్ళీ జేబు నింపుకోవాలి కదా, మళ్ళీ అది వచ్చింది అని చెప్పి అంటున్నాను నేను. అదేది అర్థం కాదు. నేను మున్సిపాలిటీ ఎవడు పని చేస్తుండే? వాడు వాడు గౌరీ శంకర్ ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్ అంటే ఎవడా ఈ గౌరీ శంకర్ ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్? ఎవడే గౌరీ శంకర్ ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్ అని చెప్పి అంటున్నాను నేను. వాడు తప్ప ఇంకోటి పని చేయొద్దు. ఇప్పుడు గౌరీ శంకర్ తప్పేదైతుందో ఇంకోటి పని చేయొద్దు. వాడికి అగ్రిమెంట్ ఉండదు, మార్కౌట్ ఉండదు, వాడు ఏం చేస్తే అది పని, వాడు ఏం చేస్తే అది పని. వాడు బిల్లు కార్డు చేయాలి, లేకుంటే వాడు తబాదల. ఈ తబాలా ఎందుకైతే ఇప్పుడు గౌరీ శంకర్ చెప్పాడు బిల్లు కార్డు చేయకుంటే వాడు బీక్తా నీటికెళ్ళి ఎవడు పెట్టుకున్న పాంచాలి నన్ను ఒకరు నాకు కావాలని చెప్పాడు. అయ్యా మంచి దొర నువ్వు ఎట్లా చెప్తా అట్లా చేస్తా పాంచాలి.
ఇదా మున్సిపాలిటీ? యావర్ రోడ్ ఏదైతుందో ఇది మనకు విస్తరణ కొంత జాప్యం అవుతుంది వంద ఫీట్లు చేయడానికి. ఈలోపు ఏదైతున్నదో మనం అనుమతులు భిన్నంగా చేపట్టబడి నిర్మాణాలు తొలగిద్దాము, ఉన్న కాడికి ఏదైతుందో దాన్ని వినియోగాన్ని తీసుకెళ్తాము. వాడు కొత్త బస్ స్టాండ్ జాగాలు ఏదైతుందో ఎక్కడ పెట్రోల్ పంపు లేదా పెట్రోల్ పంపు కోసం జాగా రాయించుకున్నాడో దాన్ని తొలగిద్దాం రా అని చెప్పాలంటే దాని గురించి మాట్లాడినాడు. కొత్త బస్ స్టాండ్ దగ్గర ఏదైతుందో ఆడు పెట్రోల్ పంప్ వాడు ఏదైతుందో కోర్టు ఉత్తర్వులు భిన్నంగా కోర్టు ఉత్తర్వులు భిన్నంగా నిర్మాణం చేసిండని చెప్పంటే దాన్ని తొలగించరా అని చెప్పంటే దాని మీద నోరు లేదు, మున్సిపల్ అధికారులకు నోరు లేదు. ఏంటా ఇదే రాజ్యం? దీని కొరకు నా ప్రజాస్వామ్యం ఎన్నికలు. ఇలా మనం ఆనాడైనా ఈనాడైనా ధర్మానికి కట్టుబడ్డాం, ధర్మానికి కట్టుబడ్డాం అని చెప్పి అంటున్నాం. ఆనాడు శ్రీరామచంద్ర ప్రభువు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసినా కానీ ఏదైతుందో తండ్రి మాట జవదాటకూడదు, తండ్రి మాటను ఏదైతుందో ఆర ఆచరించడం ఆయన బాధ్యత అని చెప్పి ధర్మానికి కట్టుబడి ఏదైతుందో శ్రీరామచంద్ర ప్రభు వనవాసం పోయింది. శ్రీరామచంద్ర ప్రభు కాలం లోపల ధర్మం అంటే ఇవాళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం అని చెప్పి అంటున్నా. ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు ధర్మం, ఇవాళ కలియుగం లోపల ఏదైతుందో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించిన రాజ్యాంగం అని చెప్పి అంటాడు. Jagityal పట్టణంలో ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆలోచన విధానానికి ధర్మానికి కట్టుబడ్డట్టు ఒక ప్రజాప్రతినిధిగా అని చెప్పి అంటున్నాను. నేను విద్యానగర్ రామాలయం ఏదైతుందో రాముల వారి భూమి ఆక్రమణకు గురవుతుంటే నేను రాజకీయంగా ఏమైనా పర్వాలేదు దీన్ని అడ్డుకుంటా అని చెప్పని ఏదైతుందో ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అంత గొప్ప రామాలయ నిర్మాణం ఎక్కడ నిర్మాణం చేపట్టబడలేదు చెప్పారు. నేను పదవి అధికారం కాదు, అధికారం లాలూచి కొరకు ఏదైతుందో ఎట్లా జేబు నింపుకోవాలని చెప్పి తాపత్రపడేటోళ్ళు జాగ్రత్త అని చెప్పి అంటాడు. నాకు ఆశ్చర్యమే, వాడు ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టనోడు, వాడు ఎన్నడూ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టనోడు. కాంగ్రెస్ పార్టీ నా దగ్గర ఉన్నాయి. ఊరి నువ్వెవడురా, నువ్వెవరు అంటున్నా నేను.
ఏం కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు, కాంగ్రెస్ పార్టీ అంగట్ల సరుకు కాదు అని చెప్పంటు నేను. మీ పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన మాకేదైతుందో రాజకీయం అనేది ప్రజాసేవ, మా ప్రజా జీవితం అనేది ప్రజాసేవ అంటూ నేను వాళ్ళ ప్రజా ప్రాతినిధ్యం కోరుకుంటున్నాం మేము. కానీ ఏదైతుందో ప్రజాసేవ కొరకు కోరుకుంటున్నాం, నీ లెక్క జేబులు కొరకు కాదా అని చెప్పి అంటున్నాను. పదేళ్ళు ఎవడు కాంగ్రెస్ పార్టీ జెండా మోసిండో రేపు భవిష్యత్తు అదే కాంగ్రెస్ కార్యకర్త తప్ప వేరే ఎవరిది కాదు అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు, ఎందుకంటే ఎవడు జెండా మోసేవాడు కాదు. టికెట్లు పంచుకుంటానికి ఏదైతుందో ఇది నీ అయ్యే సొత్తు కాదు, అబ్బ సొత్తు కాదు అంటున్నాను. రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికలు ఒక్కటి కాదు, యాభై యాభై టార్గెట్ ఫిఫ్టీ, టార్గెట్ ఫిఫ్టీ అని చెప్పంటున్నాను. టార్గెట్ ఫిఫ్టీ, యాభై స్థానాల జెండా ఎగరవేస్తాం, మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాం అని చెప్పండి. ఎవడైనా అడ్డమత్తే లేకపోతే నరికేమని తమాషా తమాషా నా ప్రభుత్వ విధానం నచ్చినాయి కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో చూస్తా అంటే నువ్వెవడివిరా, నువ్వెవడివిరా అని చెప్పంటూ నేను. కానీ కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో, కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటే మాత్రం సహించేది లేదు అని చెప్పంటున్నా. నేను ప్రజా జీవితంలో ఉన్నంత కాలం, నేను ప్రజా జీవితంలో ఉన్నంత కాలం నా చివరి చివరి రక్తబొట్టు ఆయు వరకు చెప్పంటూ నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కుల కొరకు నేను పోరాడతా. అవసరం వస్తే ఏ త్యాగానికైనా సిద్ధపడతా. నేను దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం, దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం. ఎవడు గత మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, ఎవడు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, తర్వాత పార్లమెంట్, తర్వాత పార్లమెంట్. కానీ ఎన్నడూ నీ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడం ఏదైతున్నదో ఏ సందర్భం బొందు అని చెప్పని నేను కూడా దొత్త దీనిలా చెప్పనుకుంటే మేమంత అమాయకులం కాదు, మేమంత అమాయకులం కాదు అంటూ నేను. లేదు శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి పది తలలు నరికిండు, రావణాసురుడి పది తలలు నరికిండు, పది తలలు నరికిండు. నువ్వెంత, నీకు ఒక్క తలకాయ ఉంది. పది తలలు నరికిన రామచంద్ర ప్రభు ఏదైతుందో మనకు ఆదర్శం అని చెప్పండి. పది తలలు పలికిన శ్రీరామచంద్ర ప్రభువు మనకు ఆదర్శం అని చెప్పంటే నువ్వెంత రా ఒక తలక.
ఇవాళ ఏదైతుందో నా చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కు నిలబెడతా, మీ హక్కు నిలబెడతా అని చెప్పంటున్నా నేను. మన ఒకటే టార్గెట్ ఫిఫ్టీ, ఏంటి టార్గెట్ ఫిఫ్టీ? మున్సిపాలిటీలో యాభై స్థానాలు కైవసం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి. ఎవడైనా అడ్డమస్తే రావణాసురుడు తలలు నరికే నరకాలని చెప్పంటున్నా. చూద్దాం భవిష్యత్తు ఏం నిర్దేశిస్తుందో చూద్దామంటున్నా. ఇవాళ పాండవులు అటువంటి వాళ్ళు అజ్ఞాతవాసం చేసిందే, ధర్మాన్ని కట్టుబడ్డట్టు ఒక పాండవులు ఏదైతుందో అజ్ఞాతవాసం చేసింది. ఇలా మనం అజ్ఞాతవాసం ఉన్నాం, ఇవాళ మనం అజ్ఞాతవాసంలో ఉన్నాం. పాండవులు కూడా మళ్ళీ మంచి దినాలు వచ్చినాయి, మనం కూడా మంచి దినాలు వస్తాయని చెప్పండి. మనం కూడా మంచి ధర్మాన్ని కట్టుబడి ఉండే వాళ్ళు ఎవరైనా మంచిదే కాక వాళ్ళు తప్పకుండా మంచి దినాలు వస్తాయి, న్యాయం జరుగుద్ది. ఇవాళ ఏదైతే ఉందో మీకు నేనండా, నాకు మీరండా చెప్పండి. నాకు మీరు అండా, మీకు నేను అండా, మనకు కాంగ్రెస్ పార్టీ అండ. దయచేసి ఏదైతుందో ఇవాళ ఏ విధానమైనా ఏ చర్చకైనా ఎక్కడైనా సిద్ధమే అంటున్నాను. ఏ విధానమైనా ఏ చర్చకైనా మున్సిపాలిటీకి సంబంధించి నీ అభివృద్ధి ఏందో నా అభివృద్ధి ఏందో మాట్లాడదా.
ఆటలో సెమీఫైనల్స్, ఫైనల్స్, క్వార్టర్ ఫైనల్స్ అట్లా వివిధ స్టేజెస్ ఉన్నట్టే మనకు కూడా ఫైనల్ ఎలక్షన్ అనుకుంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అని దానికి ముందు ప్రిపరేషను, క్వార్టర్ ఫైనల్స్ ఇట్లాంటి లేకుంటే క్వాలిఫైయింగ్ మ్యాచెస్ ఇవి నడుస్తున్న సందర్భం ఇది. మొన్నటి వరకు మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరిగినాయి. మన దగ్గర కూడా ఉంటారు, ఎక్కడ ఉండకుండా ఉంటారు. వాళ్ళు సమర్థిస్తే సమర్థించవచ్చు, కానీ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు, కత్తి వెంకట స్వామి లాంటి వాళ్ళు ఇట్లాంటి అప అప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటిది సమర్థించారు. ఎందుకంటే వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి హావభావాల కంటే, వ్యక్తిగతమైనటువంటి అవసరానికంటే సామాజిక అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేసే లీడర్ ఉంటారు కాబట్టి ఆయనను జననేత అంటున్నాం, లేకపోతే అనం.
కానీ నేనేమనుకున్నా అంటే Jagityal ఇచ్చిన తర్వాత జీవన్ రెడ్డి గారినే స్థాయి తగ్గించినప్పుడు ఆయనతో పోల్చుకున్నప్పుడు నేను పొరగాన్ని, నాకేమున్నది, ఆయనే పనిచేస్తున్నాడు. అన్ని అవమానాలను బేర్ చేసి కర్నూలులాగా అన్ని అవమానాలు బేర్ చేసి యుద్ధం చేసినట్టే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం అన్ని అవమానాలను, అన్ని డిస్క్రిప్షన్ను డిస్క్రిమినేషన్ను బేర్ చేసి జీవన్ రెడ్డి గారు పోరాటం చేస్తున్నారు, కాంగ్రెస్ కోసం పాటుపడుతున్నారు, రాజ్యాంగం కోసం పాటుపడుతున్నారు, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. వారికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, తల వంచి నమస్కారం చేస్తున్నా. నన్ను ఎవరో అడిగినారు, మీరు ఆ జిల్లా అబ్జర్వర్ ఉంటారు కదా, మీరు బీసీ అని నందయ్యకి ఇప్పించిన అని అడిగినారు. నేను అన్నా, నందయ్యకి నేను ఇప్పించింది కాంగ్రెస్ పార్టీ రియల్గా ఆలోచిస్తే నందయ్య లాంటి వాళ్ళకే జిల్లా అధ్యక్షులు ఇవ్వాలి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. రియల్గా కాంగ్రెస్ ఆలోచిస్తే జీవన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఇలా ఏం లేకపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేయాలి ఆయన. నాలాంటి నాలాంటి ఎడ్యుకేషన్లో ఎక్కడో ఉపయోగించుకోవాలా వదిలిపెట్టే. నేనైతే యాజ్ ఏ జిల్లా అబ్జర్వర్గా ఈ ఎలక్షన్స్ ఇప్పుడు నాలుగు మున్సిపాలిటీస్, మెట్పల్లి ఐదు
ఐదు మున్సిపాలిటీ కోరుట్ల, మెట్పల్లి, రాయికల్, Jagityal
నా ఐదు రాయికల్ ఉంది, వచ్చా రాయికల్ నాకు ఐడియాలో లేదు.
పద్నాలుగు వార్డు.
సో నాలుగే ఐడియా ఉంది, ఒక రాయికల్తో కలుపుకుంటే ఐదు మున్సిపాలిటీస్, ఐదుకు ఐదు మనం గెలిచి తీరుతాం. తప్పనిసరిగా గెలిచే దాంట్లో Jagityal అన్నిటికంటే ముందుండాలని నేను కోరుకుంటూ మీ అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని ఇస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.